జీవిత సత్యాలు. ఓ ఇల్లాలి చిన్న చిన్న కోరికలు. ప్రియమైన శ్రీవారికి మీరు నాకు పెద్ద పెద్ద బహుమతులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓ చిన్న చాక్లెట్ ఇచ్చినా చాలు. నన్ను ముద్దు పేర్లతో పిలవకున్నా పర్వాలేదు. ప్రేమగా పేరుతో పిలిస్తే చాలు. నాకు మీరు గోరుముద్దలు తినిపియాల్సిన అవసరం లేదు. నాతో కలిసి కూర్చొని భోజనం చేస్తే చాలు. నాకు ఆరోగ్యం బాగాలేకుంటే నన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళకున్నా పర్లేదు. ఇప్పుడు ఎలా ఉంది అని అడిగితే చాలు. నాకు పనిలో సహాయం చేయనక్కర్లేదు. అలా ఎందుకు చేశావ్ అని వంక పెట్టకుండా ఉంటే చాలు. నేను బ్రతికినంత కాలం తోడుగా, నీడగా, అండగా, ప్రేమగా, ఆప్యాయతతో ఉంటే చాలు. నేను జీవితాంతం నీ ప్రేమకి కట్టుబడి ఉంటాను. ఇట్లు మీ శ్రీమతి. ఇవి ఓ సాధారణ ఇల్లాలి చిన్న చిన్న కోరికలు. భార్య అంటే నువ్వు పక్కనుంటే బాగుంటుంది, నీతో మాట్లాడుతుంటే బాగుంటుంది, నువ్వు చనువుగా ఉంటే బాగుంటుంది, నువ్వు నన్ను ఆటపట్టిస్తుంటే బాగుంటుంది అనుకుని మనస్సున దాచుకుని చెప్పలేక భర్తతో గొడవపడుతుంది. పసుపు తాడుని బంగారపు తాడుగా మార్చలేకపోయినా పలుపు తాడుగా మాత్రం మార్చకూడదు ఏ భర్త అయినా. నిజమైన భార్య మెడలో బంగారాన్ని కోరుకోదు. బంగారం లాంటి భర్తను కోరుకుంటుంది. భర్త వేసిన ఆ పసుపు తాడునే పవిత్ర మాంగళ్యంగా భావిస్తుంది. పుణ్యం చేసుకుంటే మంచి భర్త వస్తాడు అని చెప్పిన పెద్దలు ఏమి చేసుకుంటే మనసు తెలుసుకుని అర్థం చేసుకునే భర్త వస్తాడో కూడా చెప్పి ఉంటే ఆడపిల్ల జీవితం ఎంతో బాగుండేది. పుట్టింట్లో బంధాలన్నీ వదులుకుని వచ్చిన అమ్మాయికి మీరు ఆస్తులు, అంతస్తులు, లగ్జరీ లైఫ్ ఇవ్వకపోయినా పర్వాలేదు. కానీ కాస్త ప్రేమను పంచితే చాలు, ఎంతో సంతోషపడుతుంది. పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వచ్చిన ప్రతి అమ్మాయికి భర్త చెప్పే మొదటి మాట మా అమ్మ అంటే చాలా ఇష్టం. ఏ కష్టం రాకుండా మీ అమ్మలా చూసుకోవాలి అని చెప్తాడు. చెప్పాలి కూడా, అది ధర్మం. కానీ అదే భర్త తన దగ్గరకు వెళ్ళి నన్ను నమ్మి సర్వస్వం అనుకుని జీవితాంతం నాతో ఉండడానికి వచ్చింది. సొంత కూతురులా చూసుకో అమ్మా అని చెప్పే కొడుకులు ఉన్నారా?
అది చెప్పిన వాళ్ళు ఇది కూడా చెప్పాలి కదా! భార్యగా నీ ఇంట్లోకి వచ్చిన ఓ ఆడపిల్లని భర్తగా నువ్వు మొదట గౌరవించి ప్రేమిస్తేనే మీ ఇంట్లో వాళ్ళు కూడా గౌరవిస్తారు, ప్రేమిస్తారు. నిజమే కదా!